నేనంటే మీ
సో సహజీవనం చేశారు అనేది మీ అందరికి తెలుసు, అందరికి తెలుసు.
అది ఫ్యాక్ట్ అండి, అది అందరూ తెలిసిన విషయమే.
ఓకే.
కానీ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకో అన్నది.
హ్మ్.
పెళ్లి చేసుకో అంటే ఇది దాదాపు 2 years జరుగుతుంది మ్యాటర్ ఇది. ఈ పెళ్లి విషయం
ఓకే. ఆ అమ్మాయి అడిగిందా?
ఆ అమ్మాయి అడిగింది.
ఆ!
అంటే ఎట్లంగా ఉంటున్నారు కదా సార్, డబ్బు ఉంది, పేరుంది, ఆ అమ్మాయికి నెలకు 1.5 lakhs సంపాదిస్తుంటుంది, రోజు కాల్సిన 5,000, రిహార్సల్ పేమెంట్ ఉంటుంది, బేటాలు ఉంటాయి, డబ్బు ఉంది, హోటల్లో ఫుడ్ వస్తుంది, Rehearsal, busy shooting, busy master, busy assistant.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
మరి ఇంకా నిరంతరం ఇప్పుడు సార్ ఇప్పుడు ఎన్టీఆర్ సాంగ్స్ అనుకుందాం, రఫ్గా అనుకుందాం. ఇప్పుడు నేను మిస్ చేసాను కదా, అప్పుడు మీరే అసిస్టెంట్ ఎన్టీఆర్కు, అప్పుడు అది చెప్పొచ్చుగా హీరో గారికి, మన డైరెక్టర్ చెప్పొచ్చు కదా.
హ్మ్. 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 హ్మ్.
చెప్తున్నా, అవకాశాలు ఉన్నాయా లేవా సార్?
అవును.
ఉన్నాయి కదా.
హ్మ్.
మరి అంటే మీకు ఇష్టమే కదా లోపల.
హ్మ్.
అతను మీరు ఏమైనా చేస్తుంటే మీకు ఇష్టం ఫుడ్ ఇష్టపూర్వకంగానే మీరు చేస్తున్న నేను అనుకుంటున్నాను ఇప్పుడు.
హ్మ్.
మరి మీ ఇష్టపూర్వకంగా అన్నీ చేసి సరే పెళ్ళి చేసుకుంటా అన్నావు, వాళ్ళ ఆవిడకి ఫోన్ వచ్చిందంట హేమ సుమత గారికి, ఈమెని నేను నాకు ఇష్టం, నేను పెళ్ళి చేసుకుంటా అనుకుంటున్నా,
హ్మ్. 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 ఈమె చేసిందా? ఆ! హ్మ్.
మరి మీరు చెప్పండి, నేను మీరు వద్దని కూడా నేను చేసుకుంటా ఈ అమ్మాయి అన్నదంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆమె వచ్చి 2-3 సార్లు గొడవ పడింది సుమత గారు, మా వాళ్ళు మా పిల్లలు పిల్ల ఉన్నారు అని ఈయనతో గొడవ పడింది, ఆయనతో గొడవ పడింది.
హ్మ్. సుమలత గారు. ఓకే. హ్మ్. హ్మ్.
ఈ అమ్మాయి గొడవ పడింది, ఈ అమ్మాయి సూసైడ్ కూడా చేసుకోపోయింది.
భర్తతో కూడా, జానీ గారితో కూడా హ్మ్.
సుమలత గారు సూసైడ్ కూడా చేసుకోపోయిందండి ఈ అమ్మాయి వల్లనే.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ అమ్మాయి ఏమో మత్తు వలన ఇదిలాగా వాడిని గాఢంగా ప్రేమిస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఇంట్లో ఉండి తక్కువ అండి, రిహార్సల్లో భార్య కంటే ఏ అమ్మాయి తక్కువ ఉంటాడు కదా సార్.
హ్మ్.
ఎందుకు సాంగ్లు బిజీ, రిహార్సల్ పొద్దున్న లేస్తే 10 గంటలకు సాయంత్రం 6 దాకా 10 దాకా రిహార్సల్ చేస్తుంటారు, మూమెంట్ క్వాలిటీ రావాలని.
హ్మ్. హ్మ్. అదేలే. హ్మ్.
మరి ఎక్కువ ఏ అమ్మాయితో ఉంటాడు కదా సార్.
సో, అందువల్ల ఇద్దరి మధ్య అది కుదిరింది కానీ.
ఇప్పుడు రిహార్సల్ అయిపోయాక డ్యాన్స్ షూటింగ్ లొకేషన్లో రాత్రికి అతను ఇంటికి పోయేది.
హ్మ్. హ్మ్.
మరి ఈ అమ్మాయి ఎక్కువ ఉన్నప్పుడు
ఇది మీకు తెలిసినంత వరకు ఇది ఎప్పుడు జరిగింది? సుమలత గారు ఇలా సూసైడ్ చేసుకోబోయింది ఎప్పుడు?
సార్ దాదాపు 1 year క్రితం ముందు సార్, 1 year క్రితం ఇవన్నీ జరిగినాయండి, జరగలేదని లేంటది, ఇవన్నీ జరిగినాయి, గొడవ జరిగినాయి సార్.
అవునా? ఓకే. ఓకే. ఆ! సో, మొత్తం గొడవలైతే జరుగుతూ ఉన్నాయి.
ఇదంతా పేపర్ని ఆ అమ్మాయే.
హ్మ్.
నాకు ఉద్దేశం ఉంది సార్, నేను అమ్మాయి వస్తే నేను కాదనలేం కదా సార్, నేను మొగోడు మనసుతో అంతే
హ్మ్. హ్మ్. సో, ఆ మగాడి బుద్ధి అలా చూపి ఆయన ఆయన హ్మ్.
100% అనుకోవచ్చు, ఇది వాస్తవం అనుకోవచ్చు. కానీ మీ బుద్ధి ఏమైంది?
హ్మ్. హ్మ్.
మీ బుద్ధి ఏమైంది?
హ్మ్.
మీరు జెన్యున్ అయితే మాస్టర్ని కట్ చేసి వేరే మాస్టర్గా అసిస్టెంట్కి వెళ్ళిపోవాలి, లేదా ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలి మీరు.
హ్మ్. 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 ఆమె భయపడి ఉండొచ్చుగా, బెదిరించాడని కూడా చెప్పింది కదా దాంట్లో దాంట్లో.
సార్ సరే భయపెట్టారు సార్, సార్ భయపెడితే రేపు సాంగ్ చేస్తే అట్టేస్తారు మీరు అసిస్టెంట్గా.
హ్మ్. హ్మ్.
నీకు అంత లోపల ఫీలింగ్ ఉన్నప్పుడు అప్పుడు షూటింగ్ కాడ అంత ప్రేమతో ఎట్లా చేస్తారు మీరు చెప్పండి?
హ్మ్. తెలిసిపోతుంది కదా!
మరి నీకు అది లేదు కదా ఫీలింగు.
హ్మ్. పైగా 2 సంవత్సరాల క్రితం అమ్మాయి కూడా ఈయన పక్కన హీరోయిన్గా చేయడానికి కూడా ఒప్పుకొని ఒక సినిమా స్టార్ట్ అయింది, యథారాజా తథా ప్రజ అని ఒక సినిమా.
అదే సార్ టోటల్గా సార్ 100% ఆ అమ్మాయి పాత్ర కూడా ఉందండి, ఈయన పాత్ర ఎంతో ఆ అమ్మాయి.
మరి ఇప్పుడు ఎందుకు కేసు పెట్టిందంటారు?
ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఈ విషయం, ఆ అమ్మాయి ఇప్పుడు ఒక 1 ఇయర్ నుంచి దూరం ఉంటుంది, మాస్టర్ అయిపోతుంది. మాస్టర్ అయిపోతే యూనియన్లో మెంబర్షిప్ తీసుకోవాలి కదా, అప్పుడు లేదు మెంబర్షిప్ టియర్, ఇప్పుడు మెంబర్షిప్ మొన్న 6 లక్షలు ఉంటుంది.
అంటే టెంపరీ మెంబర్షిపే ఉంది. ఓకే
ఇప్పుడు అమ్మాయి మాస్టర్ అవ్వాలంటే డైరెక్ట్ మెంబర్షిప్ కావాలి,
ఓకే, మాస్టర్ కార్డ్ కావాలి.
మాస్టర్ కానీ అమౌంట్ పే చేయాలి. అమౌంట్ కట్టింది.
కట్టిందా?
డిడిసి మాస్టర్ డిడిసి ఇచ్చేసిండు యూనియన్లో.
ఎప్పుడు ఇది ఎప్పుడు జరిగింది?
ఈ మధ్య సార్ ఒక 3-4 మంత్స్.
ఓకే.
అయితే మా ఈ సెక్రటరీ ఉన్నాడు, మన దేవరసేన్ సెక్రటరీ గారు ఉన్నారు ఇప్పుడు, డాన్స్ జనరల్ సెక్రటరీ దేవరసేను.
దేవరాజు.
ఇతనికి ప్రెసిడెంట్కు అతనికి పడట్లేదండి, ఇద్దరికి పడట్లేదు.
ఓకే, ప్రెసిడెంట్కి సెక్రటరీకి పడట్లేదు
పడకపోవడం వల్ల ఆయన ఏమంటాడు సెక్రటరీ గారు, జనరల్ వాళ్ళు పెట్టి ఈ అమ్మాయికి మెంబర్షిప్ ఇస్తా ఆయన చెప్పాడు.
అని ఆయన చెప్పాడు.
ఇదేమంటాడు, ఆ అమ్మాయి నా అసిస్టెంట్ కదా, చేసింది కదా, రేపు సాంగ్ ఉంది, ఈ అమ్మాయికి డీట్ తీసుకొని రిసిప్ట్ సాంగ్కు పర్మిషన్ ఇవ్వని ఇతను చెప్తున్నాడు.
ఓకే
అక్కడ 3 నెలలు బ్రేక్ అయిందండి, నాన్సింగ్ అయిపోయింది. ఆ అమ్మాయి
ఓకే, అంటే ఆ అమ్మాయి విషయంలో ఇక్కడ మీ ఎవరైతే ఉన్నారో ప్రెసిడెంట్ సెక్రటరీ మా యూనియన్లో కూడా గొడవలు వచ్చినాయి.
మా ఈయన వల్ల ఇప్పుడు వీళ్ళేమన్నారు సెక్రటరీ వాళ్ళు, మా జానీ మాస్టర్ జనరల్ బాడీ పెట్టలేదు, ఆయన ప్రెసిడెంట్ కదా, జనరల్ బాడీ పెట్టి రైట్స్ ఆయనకే ఉన్నాయి, ఆయన పెట్టే ఆయన తప్పు చూపిస్తారు వీళ్ళు. ఈ అమ్మాయి ఆఫీస్ పోయినప్పుడు సార్ ఆయన ఏమంటాడు, ఇన్సూరెన్స్ ఇదంతా చిరంజీవి గారు రామ్ చరణ్ గారు మనకు సపోర్ట్ చేస్తున్నాడు, ఇదనుకు ఆ ఫండింగ్ అంతా వాళ్ళే ఇస్తున్నారు, 600 మంది కుటుంబాలకు ఇన్సూరెన్స్ చేపిస్తున్నాడు, అది అయిపోయినాక పెడతానని ఈయన అంటున్నాడు,
ఓకే ఓకే, ప్రెసిడెంట్గా అని జానీ అంటున్నాడు.
జానీ మాస్టర్ అన్నాడు. ఈ లోపు కమిటీ మెంబర్స్ ఉన్నారు, వీళ్ళంతా కన్ఫ్యూజ్, ఈయన బిజీ మాస్టర్ సరిగ్గా ఈయన పట్టుకోవట్లేని ఒక రూమర్, బ్యాడ్ రూమర్ స్టార్ట్ అయింది దీని మీద.
ఓకే.
ఇప్పుడు మామూలుగా అయితే 2 నెలలకు 3 నెలలకు మీటింగ్ పెడతారండి, కమిటీ 6 నెలలకు జనవరి పెట్టాలి రూపాయలు, అది కొంచెం డిలే అయిపోయింది.
అవును అవును.
ఈయన కొంచెం ఈ మధ్య అది ఎందుకు డిలే అయింది, ఈ మధ్య ఆంధ్ర ఎలక్షన్లు, తెలంగాణ ఎలక్షన్లు, మన ప్రచారము, సాంగులు, అతను బిజీగా ఉండి డిలే అయిపోయింది.
అంటే ఇలాంటి ఒక నెల 2 నెలలు కాదు, ఎక్కువ కాలం డిలే అయిపోయింది. ఓకే.
ఇది అందరి కారణం జానీ మాస్టర్ అంటున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా అరే ఈయన జానీ మాస్టర్ ప్రెసిడెంట్ నాకే ఇవ్వట్లే అని ఈ అమ్మాయి ఇదంతా జానీ చేస్తుంది చెప్పి ఈ అమ్మాయి ఫీల్ అయిపోయింది మళ్ళీ.
ఓకే, అంటే ఇప్పుడు ఈ అమ్మాయి యూనియన్కి వెళ్ళినప్పుడు జానీ మాస్టర్ మీద తప్పు చెప్తున్నారు ఆ అమ్మాయికి,
ఇదంతా వాళ్ళు ఎందుకు చెప్పాలంటే మీటింగ్ జనరల్ పెట్టి పెట్టలేదు కాబట్టి.
మీటింగ్ పెట్టలేదు కాబట్టి.
ఇట్లా ఈ అమ్మాయి ఉంటుంది, ఓహో ఏంది మాస్టర్ మీద పగబట్టారేంటి అని ఈ అమ్మాయి ఫీల్ అవుతుంది. ఇదంతా నాన్సిక్ వ్యవహారం అది, ఈయన వ్యవహారం అది. అది కూడా అమ్మాయి మనసులో పెట్టుకుంది.
ఓకే.
సరే ఈ మధ్య అమ్మాయి ఒక పెద్ద సినిమాకు అసిస్టెంట్గానో ఒక చిన్న మాస్, ఇప్పుడు ఈ మధ్య ఇద్దరు ముగ్గురు మాస్టర్ ఒక సినిమాకు ఉంటున్నారులే, ఈ అమ్మాయి వెళ్ళింది.
అవును.
ఆ అమ్మాయికి వెళ్తే ఒక పెద్ద డైరెక్టర్ ఆ అమ్మాయి చెప్పింది, విషయం చెప్పింది.
పుష్ప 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 2.
సరే ఏదో సినిమాకు చెప్పేసింది ఆ అమ్మాయి, వాళ్ళకి చెప్పేసింది. వాళ్ళు చాంబర్కి పోసి, అమ్మాయి ఎందుకమ్మా నువ్వు అంత హింసిస్తుంటావు, అంత హింసిస్తావు కాబట్టి ఒక రూల్ ఉంది మనకు ఫిలిం ఛాంబర్లో, దానిలో ఒక టీం ఉంది, వాళ్ళకి పోయి కంప్లైంట్ ఇవ్వమని వాళ్ళు చెప్పారు.
ఓకే. ఇది ఎన్ని రోజుల క్రితం జరిగింది?
జస్ట్ ఈ మధ్యన అది
ఓకే. 2-3 వారాల క్రితం అనుకోవాలా?
సంథింగ్ జరిగింది.
వారాల క్రితం.
జరిగిన తర్వాత ఫిలిం ఛాంబర్ వాళ్ళు ఈ అమ్మాయిని పిలిచారు. మాస్టర్ని పిలిస్తే మాస్టర్ ఏదో నేను ముంబైలో షూటింగ్ చేస్తున్నా, ఆయన కొంచెం డిలే చేసిండు. ఈ అమ్మాయి పంపించాడు. ఈ అమ్మాయి వాంగ్మూలం ఇచ్చేసింది. అతను ఎప్పుడో వచ్చాడు, అతను కూడా వాంగ్మూలం తీసుకున్నారు.
ఓకే. అతను కూడా చెప్పాడు.
చెప్పేశాడు. అతను సకాలంలో వచ్చింటే ఇది ఎంత అయ్యేది కాదు ఇది యాక్చువల్గా. అది ఫిలిం ఛాంబర్ వాళ్ళు పిలిచినప్పుడు వచ్చింటే ఎంత అయ్యేది కాదు ఇది.
ఓకే.
అతను రాకపోవడం
అప్పుడు నిజంగా బిజీగా ఉండి రాకపోయాడా? లేకపోతే కావాలని ఆయన అవాయిడ్ చేశాడా?
అలేస్ ఆల్రెడీ ముంబైలో సాంగ్ జరుగుతుంది, ఒకటి హిందీ సాంగ్ జరుగుతుంది.
హిందీ సాంగ్. ఓకే.
ఇక్కడ ఇక్కడ ఇది వచ్చి బాలకృష్ణ గారిది ఫంక్షన్ చేసి వెళ్ళిపోయాడండి, షూటింగ్కి వెళ్ళిపోయాడు.
నిజానికి ఇక్కడ లేడు అప్పుడు. ఓకే.
బాలకృష్ణ గారిది
ఆ 50 years function అయిపోయినది ఈవెనే.
ఆ ఫంక్షన్ అతనే చేశాడు, అతనే మొత్తం లీడ్ చేసి అటు వెళ్ళిపోయాడు, సాంగ్కి వెళ్ళిపోయాడు. ఈలోపు వీళ్ళు ఫోన్ చేశారు, అట్లా అయింది. వాళ్ళకు హట్ అయిపోయినట్టుంది. ఈ అమ్మాయితే ఇంకా ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు కొత్తగా చట్టాలు వచ్చినాయి, ఫిలిం ఛాంబర్ ఏదో వచ్చినాయి, ఇంకా అట్లా ఆ రకంగా అతను బలైపోయాడు యాక్చువల్గా. నేను చెప్పాలి, నవి చెప్పాలంటే అతను బలైపోయాడు.
ఓకే. అంటే అతని పొరపాటు కూడా కొన్ని ఉన్నాయి దీంట్లో.
కొన్ని ఉన్నాయి, ఇది వాస్తవం. అది అతను ప్రభావం.
అదే వాళ్ళు పిలిపించినప్పుడు ఆ టైంకి రాకపోవటం, సో ఇవన్నీ కూడా ఆయనకి వ్యతిరేకంగా పనిచేశాయి.
ఎస్, అతను కొంచెము అహంకార ధోరణి కూడా ఉంది, ఓవర్ కాంప్లెక్స్.
అంటే ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉన్నాడా?
ఈ మధ్య అతను చాలా ఆవేశంగా, అంటే అతని స్థాయికి అంత ఆవేశపడకూడదు యాక్చువల్గా.
నేను
అతని స్థాయి చిన్నదే, పెద్దదేం కాదు. కానీ అతనిలో మళ్ళీ ప్రెసిడెంటు, జనసేన పార్టీ అన్నీ కొంచెం లోపల ఉన్నాయిలే.
అంటే నేను ప్రెసిడెంట్ అనేది కొంచెం ఎక్కువ ఊహించుకున్నాడా?
అయితే అతనికి సామాజిక స్పృహ ఉందండి. మళ్ళీ అతను హెల్ప్ చేసే గుణం ఎక్కువ ఉంది అతనికి.
ఓకే.
అతని డబ్బు యాక్చువల్గా అతనికి పెద్ద టాప్ ఏపీలో ఎక్కువ రెమ్యునరేషన్ చేసుకునే అతనే టాప్ రెమ్యునరేషన్ చేసుకునేది. కానీ అతను కొంతమంది పంచుతుంటాడు
అంటే సాయం కూడా చేస్తుంటాడు.
సాయం. ఎవరైనా సరే డ్యాన్స్ చచ్చిపోయినా, ఎవరు చచ్చిపోయినా హాస్పిటల్కి వెళ్తాడు, ఆ డబ్బులు ఇస్తుంటాడు. అవన్నీ గుణాలు ఎక్కువ ఉన్నాయండి అతనికి. ఆ గుణాలు బాగున్నాయి.
సో మొత్తానికి ఆయన వల్ల ఏదైతే ఆమెకి కార్డు రాలేదో దానివల్ల కూడా ఈయన దీని వెనక అంటే జానీ మాస్టర్ కావాలని చేస్తున్నాడు, నాకు మెంబర్షిప్ ఇవ్వకుండా కావాలని ఆటుపడుతున్నాడు.
అది కూడా కొంచెం మైనస్ ఇతనికి మీద. ఎస్, అడ్డుపడుతున్నది ఆ అమ్మాయి భ్రమ పడింది. యాక్చువల్గా అతను మాస్టర్ తప్పు కాదు, అది అసోసియేషన్ తప్పు, అది అసోసియేషన్ తప్పు అది యాక్చువల్గా ఆ అమ్మాయిది కాదు,
ఓకే. అదే అంటే యాక్చువల్గా అసోసియేషన్ ప్రెసిడెంట్ ఈయనే కాబట్టి ఈయనే చేస్తున్నాడని ఆమె అనుకుంది.
ఆ అమ్మాయి అనుకున్నది. అట్లా కొంచెం ఆ అమ్మాయి హట్ అయిపోయింది.
అంటే అక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చిందన్నమాట.
తర్వాత ఈ మధ్య అమ్మాయి మాస్టర్ అయిన తర్వాత సాంగులు లేవు.
ఆ అమ్మాయికి లేవా?
నెలకు 1.5 లక్ష సంపాదించే అమ్మాయి ఇప్పుడు మాస్టర్ అయిన తర్వాత సార్, ఇప్పుడు ఎంత తోపు అసిస్టెంట్ అయినా మాస్టర్ అయినాక పని ఇవ్వరు సార్. అందరు హీరోస్ కూడా అసిస్టెంట్ను జెంట్ కానీ లేడీ కానీ వాళ్ళని ఎంకరేజ్ చేసి బాగా మూమెంట్ లాక్కుంటారు తప్పగా, ఏ నెక్స్ట్ మాకు నువ్వేరా మాస్టర్ అంటారు. మా హీరోలు పెద్ద స్టార్ హీరోస్ అండి, ఎవరైనా సరే ఆయన రెచ్చగొడతారని.
అదే.
అరే అబ్బా నాకు ఆ హీరో సాంగ్ ఇస్తాడు, నెక్స్ట్ నేను మాస్టర్ అయిపోతా అని వాడు కళ్ళగా ఉంటాడు.
ఓకే.
వాడు మాస్టర్ కానీ నీ దగ్గర కూడా రానియరు.
అంటే కావాలని అట్లా ఇచ్చేస్తారా?
అంటే వాడు కొంచెం జోస్ వస్తుంది సార్ వాడికి,
అదే.
వాడు ఇంకా యాక్టివ్ పని చేస్తాడు. కానీ నువ్వు మాట ఇచ్చావు కదా ఆ హీరో.